తొందరగా. వన్. ఇన్ని అభిషేకాలు చేస్తున్నారు, ఎన్నడన్నా ఒక క్వశ్చన్ అడిగారు స్వామికి? అంటే ఈ స్వామికే కాదు, ఏ స్వామికైనా అభిషేకం ఎందుకు చేస్తారు? నిరాకార నిరంజన నిర్గుణ స్వరూపుడైనటువంటి ఆ దేవదేవుడికి అభిషేకాలు ఏంటి చెప్పండి? మనం కల్పిస్తున్నాం. చెప్పండి.
లోక కళ్యాణం కొరకు స్వామి.
లోక కళ్యాణం అని చెప్పి మంచి వాష్రూమ్ పోయి శివ స్నానం చేసి వచ్చి కూర్చుండి, కుర్చీలో కూర్చుండి ఇప్పుడు చెప్పండి మీకేం కావాలి అడుగుతారా లేదా? రిలాక్స్ అవుతాం. రిలాక్స్ అయి భగవంతుని రిలాక్స్ అయితే ఎన్ని వరాలైనా ఇవ్వగలుగుతాడు. భగవంతుడు రిలాక్స్ అయితే ఎన్ని వరాలైనా ఇవ్వగలుగుతాడు. ఎందుకు అంటే ఈ పదార్థాలన్నీ పంచధాతువు మీద, పంచధాతువుతో చేసిన అయ్యప్ప మూర్తి మీద పోస్తే ఔషధ గుణంగా మారుతుంది. ఈ పదార్థాలన్నీ పాలు గాని, పెరుగు గాని, తేనె గాని, నెయ్యి గాని, పంచలోహాలతో సిద్ధమైన అయ్యప్ప స్వామిని గాని ఇంకా ఏదన్నా మూర్తి గాని అభిషేకం చేసిన తీర్థం తీసుకుంటే అందులో ఏం మంత్రం చెప్తాడు అయ్యగారు ఎప్పుడన్నా విన్నారా? అకాల మృత్యు హరణం, సర్వవ్యాధి నివారణం. అయ్యా మీరు ఇక్కడ.